నమస్తే KADAPA VARTHA. ప్రమాణాలకు ప్రసిద్ధి, స్వయంభూ, దాదాపు ఎంతో మహత్యం కలిగినటువంటి క్షేత్రం, పరమ పవిత్రమైనటువంటి పుణ్యతీర్థం అయినటువంటి కాణిపాక క్షేత్రంలో మనం ఉన్నాం. కాణిపాక క్షేత్రం అంటే తెలియని వారంటూ ఉండరు. అలాంటి పరమ ప్రసిద్ధమైనటువంటి కాణిపాక క్షేత్ర విశేషాల గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల గురించి, ఆ ఏర్పాట్ల గురించి మరియు స్వామి యొక్క మహత్యం గురించి మనకు తెలియజేయడానికి ఈరోజు ఫణికుమార్ గారు స్థానాచార్యులు మనతో ఉన్నారు. కాణిపాక వరసిద్ధి వినాయకుడికి సంబంధించిన మరిన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే. స్వామి ఇప్పుడు మన కాణిపాక వరసిద్ధి వినాయకుడికి సంబంధించినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత స్టార్టింగ్ సంవత్సరానికి ప్లస్ ఇప్పటికి కవచం అన్నది ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుందని చాలా మంది అంటున్నారు.
నమస్తే.
అందులో నిజం ఎంతవరకు ఉంది స్వామి?
శ్రీ గణేశాయ నమః. కాణిపాక నివాసాయ కామితార్థప్రదాయినే కైవల్యానంద రూపాయ శ్రీ గణేశాయ మంగళం. కాణిపాక క్షేత్రము స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసి సుమారు వెయ్యి సంవత్సరాలుగా దినదిన ప్రవర్ధమానంగా స్వామివారు పెరుగుతూ వస్తున్నారు. ఇంచుమించు ఒక డెబ్బై ఎనభై ఏళ్ల క్రితం స్వామివారికి వెండి కవచం చేయించడం జరిగింది. దాని కొలత సుమారుగా ఒకటిన్నర అడుగు లేదా ఒకటి ముప్పావు అడుగు మాత్రమే ఉంటుంది. తర్వాత రెండు వేల సంవత్సరంలో, రెండు వేల మూడో సంవత్సరంలో ఇలాగా ఇతర దాతలు, చాలామంది దాతలు స్వామివారికి సర్వాంగ కవచం, అనగా వినాయకుడు ఎలా ఉంటారో కవచం అలాగే ఉంటుంది, దాన్ని అలా స్వామివారికి తొడగడమే అన్నమాట. ఆ కవచాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి పోను పోను ఒక ఐదేళ్లు పదేళ్లు దాటితే అది సరిపోకపోవడం జరుగుతుంది. స్వామివారు అయితే దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. స్వామివారు ఇక్కడ వెలిసి సుమారు వెయ్యి సంవత్సరాలు అయింది.
స్వామి, స్టార్టింగ్ లో వన్ ఒకటిన్నర అడుగున్నటువంటి స్వామి ఇప్పుడు ఎన్ని అడుగులు ఉన్నారు స్వామి?
ఇప్పుడు ఇంచుమించుగా మూడున్నర
మూడున్నర అడుగులు ఉన్నారు. దాదాపు టూ ఫీట్స్ దాకా స్వామి పెరిగారు.
ఆ విగ్రహం అంటే మన మనిషిలాగానే లావు మరియు ఎత్తు, ఏదో ఒక రకంగా పెరగడం కాకుండా సజీవంగా మన మనిషి ఎలాగైతే మనం పెరుగుతామో, మనుషులు లావు పెరుగుతారు, ఎత్తు పెరుగుతారు, అదే విధంగానే స్వామివారు కూడా లావు పెరుగుతోంది విగ్రహము, ఎత్తు పెరుగుతోంది.
మొత్తం రెండు పెరుగుతున్నారు స్వామి. స్వామివారు సజీవంగా ఉంటు ఉన్నారు అని ప్రజలు అంటున్నారు. దాంట్లో దా విశేషం ఏంటి స్వామి?
ఇక్కడ స్వామివారు వెలవడానికి ముందర ఈ ఈ క్షేత్రం మొత్తం అంటే ఈ పొలం, ఈ స్థలం అంతా కలిపి ఒకటి పాతిక ఎకరా భూమి.
నిజం.
దాన్ని కాణి అనేవారు. ఇక్కడ ఉత్తర ఆర్కాట్ డిస్టిక్ కి చెందినటువంటి ప్రదేశంలో ఉండేది ఇది అప్పట్లో. కాబట్టి కాణీ భూమి అంటే ఒకటి పాతిక ఎకరా అని అర్థం అనమాట. కొలత. దాంట్లో ముగ్గురు అన్నదమ్ములు, ఆ పొలం అంతా కూడా ముగ్గురు అన్నదమ్ములు, మూగ, చెవిటి, గుడ్డి. ఈ ముగ్గురు కూడా దాంట్లో వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఒకానొక సందర్భంలో నీళ్లు తగ్గడం వల్ల ఇప్పుడు బాగా స్వామివారు ఎక్కడైతే వెలిసి ఉన్నారో అది ఓట బావి, యాతం కట్టి నీళ్లు తోడేవాళ్ళు. కాలంలో నీళ్లు బాగా తగ్గిపోవడం ద్వారా స్వామివారు లోపల ఉన్నారు కనుక స్వామివారి శిరస్సుకు తగిలి ఆ కుండ పగిలిపోతూ వచ్చింది బాణ. సరే, లోపల ఏదో రాళ్ళు అవి ఉన్నట్టున్నాయి, దాన్ని శుభ్రం చేద్దామనే ఉద్దేశంతో ఈ సోదరులు దిగి దాన్ని శుభ్రం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు గడ్డపార స్వామివారి శిరస్సు వెనకాల తగిలి రక్తం రావడం మొదలైంది. ఆ నీళ్లు వీళ్ళ మీద పడగానే ముగ్గురికి మోక్షం. మోక్షం అంటే మూగవాడికి మాటలు రావడం, గుడ్డివాడికి కనపడడం, చెవిటి వాడికి వినపడడం జరిగింది. కానీ రక్తం ఆగకపోయేసరికి గ్రామస్తులందరూ వచ్చి అనేక వేల కొబ్బరికాయలు కొట్టి ఆ కొబ్బరి నీళ్లు పోశారు శాంతించడం కోసం. ఆ కొబ్బరి నీళ్లు ఈ ఒకటి పాతిక ఎకరా కొబ్బరి నీళ్లే పారాయి కాబట్టి కాణీపారకం అసలు పేరు.
కాణిపారకం.
కాలక్రమేణా కాణిపాకం అయింది.
కాణి అంటే ఒకటి కాలు ఎకరా, పాకం అంటే
ఆ పారకం అంటే నీళ్లు పారింది కాబట్టి కొబ్బరి నీళ్లే పారి ఆ కాణిపారకం అంటూ వచ్చారు.
దాన్ని కాణిపాకం అంటూ వచ్చారు.
అప్పటి నుంచి స్వామివారు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుతూ పైకి రావడం జరుగుతుంది. ముందు త శిరస్సు వచ్చింది, తర్వాత చెవులు, తర్వాత భుజాలు, కొద్దిగా తొండము, మళ్ళీ కొంచెం తొండము, ఇప్పుడు బొజ్జ వరకు వచ్చున్నారు స్వామివారు. స్వామివారు కూర్చునే భంగిమే అనుకుంటున్నాం మేము, కానీ కూర్చున్నారా నుంచున్నారా అనే విషయం తెలియదు మనకి. ప్రస్తుతానికైతే బొజ్జ వరకు మనకి దర్శనం ఇస్తారు ఇప్పుడు స్వామివారు. ఆ నీళ్లు ఏ కాలంలో ఆ తగ్గదు, ఆ ఊట వస్తూనే ఉంటుంది, కంటిన్యూ ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
కంటిన్యూగా ప్రార్థన ఉంటుంది కదా,
ఆ తీర్థాన్ని బయట మన భక్తులందరికీ కూడా తీర్థంగా ఇస్తా ఉన్నారు.
తీర్థంగా ఇస్తారు.
అది ఇక్కడ విశేషం. రెండోది ఆ చెప్పండి,
స్వామి ఇప్పుడు ఇంకోటి, కాణిపాక ప్రమాణాలంటే ఫేమస్ కదా, ఆ కాణిపాక ప్రమాణాల గురించి ఒకసారి వివరించండి.
ప్రతిరోజు సాయంత్రము ఐదు గంటలకి ప్రమాణం జరుగుతుంది. ప్రమాణం చేయాలనుకునే వాళ్ళు కోనేట్లో మునిగి తడి బట్టలతో రావాలి. ఒక అరగంట సేపు ఉంటుంది. రోజు ఒక ఇంచుమించుగా ఒక ఇరవై నుంచి ముప్పై టికెట్లు, నలభై టికెట్లు కూడా వస్తూ ఉంటాయి. ఆ విశేషం అంటే స్వామివారి ముందర ఎవరూ లేకుండా వాది ప్రతివాది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక అతనికి డబ్బులు ఇచ్చాడు, నోటు పత్రం లేకుండా. అతను కొన్నాళ్ళు పోయాక నాకు ఇవ్వలేదు అంటాడు.
అలాంటప్పుడు ఇచ్చిన వ్యక్తి స్వామివారి ముందర కర్పూరం వెలిగించాలి. స్వామి నీ సాక్షిగా నేను ఫలానా వ్యక్తికి ఇంత సొమ్ము ఇచ్చాను అని.
ఉమ్.
ఆ తీసుకున్న వ్యక్తి స్వామి నీ సాక్షిగా నేను తీసుకోలేదు అని కర్పూరం ఆర్పేయాలి.
ఉమ్. ఆరిపోయాలి. ఆ.
చేసిన రోజు నుంచి ఇప్పటి ఈ రోజు కూడా తొంభై రోజుల లోపల ఖచ్చితంగా శిక్ష వెంటనే.
ఫలితం అనేది డెఫినెట్ గా
అబద్ధం ఆడడం జరిగింది, అబద్ధ ప్రమాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా స్వామివారు శిక్ష.
శిష్యు ఉంటుంది.
ఇప్పటికీ అది జరుగుతోంది.
స్వామి ఎందుకంటే సజీవంగా ఉన్నారు కాబట్టి.
సజీవమూర్తి అయినా ఆయన దగ్గర అబద్ధం ఆడడం అంతా కుదరదు.
ఆ. ఆ.
ఆయన దగ్గర ఒక్కసారి కనుక ప్రమాణం తప్పుడు ప్రమాణం చేస్తే ఇంకా అతన్ని మనం ఎవరు కాపాడలేరు.
ఆ. ఎవరు కాపాడలేరు.
కాబట్టి అంత విశేషం అన్నది ఇప్పుడు కూడా ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి.
ఉమ్.
సో ఇంచుమించుగా ముప్పై తక్కువ లేకుండా ప్రమాణాలు ఉంటాయి టికెట్లు.
ఉమ్. ఉమ్.
అదే విశేషం ఇక్కడ.
స్వామి, అవునులే స్వామి, మనకి రేపు వినాయక చవితి ఉత్సవాలు ఉన్నాయి కదా, ఈ ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఆ వచ్చే నెల పదహారవ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి.
ఉమ్. ఉమ్.
మనం అన్ని చోట్ల చూసుంటాం, తొమ్మిది రోజులే జరుగుతాయి.
ఉమ్.
కానీ కాణిపాక క్షేత్రంలో మాత్రము ఇరవై ఒక్క రోజు
ఏం స్వామి అట్లా విశేషం?
ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఉభయము, ఒక్కొక్క వాహనము.
ఉమ్. ఉమ్.
అప్పుడు పూర్వకాలంలో ఉభయదారులు అందరూ కలిసి ఈ గుడిని అభివృద్ధి పరిచారు.
ఉమ్. ఇప్పుడు టోటల్ ఇక్కడ సరౌండింగ్ లో ఇరవై ఒక్క గ్రామాలు ఉన్నాయా స్వామి?
పద్నాలుగు గ్రామాలు ఉన్నాయండి.
ఆ.
దాంట్లో కొంతమందికి ముందుగా కొంతమంది తొమ్మిది రోజులకి తీసుకున్నారు. మళ్ళీ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా మేము చేస్తాము, స్వామికి జరిపిస్తాము ముందుకు వచ్చారు. దాంతో ఇరవై ఒక్క రోజుగా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ. ఉభయదారులు సరౌండింగ్ విలేజర్సే.
అవునండి, అవును.
ఉమ్.
ఒకప్పుడు పూర్వకాలంలో అంతా కూడా వారే దీనికి అంతా కూడా చూసుకోవడం జరిగింది, ఆలయానికి సంబంధించిన సంరక్షణ ఇవన్నీ కూడాను.
ఆ. ఉమ్.
కాబట్టి ఇప్పటికీ వాళ్ళే ఉభయదారులుగా ఉంటారండి. ఏ రోజు ఉభయదారులు ఆ రోజు స్వామివారికి అభిషేకము, విశేష పుష్పాలంకరణ, ప్రసాద వితరణ, సాయంత్రం అయ్యేటప్పటికంతా స్వామివారికి అత్యంత వైభవంగా మంచి అలంకరణ, విశేష పుష్పాలంకరణ చేసి మన కాణిపాక గ్రామంలో పురవేధుల్లో స్వామివారిని ఊరేగిస్తారు.
ఉమ్. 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 ఊరేగిస్తారు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం ఉంటుంది. ఉదాహరణకి వినాయక చవితి రోజు మూషిక వాహనం, అలాగా నెమలి వాహనం, నా శేష వాహనం, ఇలాంటి వాహనాలన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఎవరి ఉపయోగం ఉంటుందో ఆ రోజు వారు ఆ డబ్బు ఖర్చు పెట్టుకుని విశేషంగా ఖర్చు చేసి స్వామివారికి కావలసినటువంటి అద్భుతమైన ఏర్పాట్లు, పుష్పాలంకరణ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు.
ఉమ్.
ఆ ఆ ఈ ఇరవై ఒక్క రోజులు కూడా భక్తులకి అభిషేకం మాత్రం అందుబాటులో ఉండదు. అంటే ఉభయదారులు మాత్రమే అభిషేకం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళకి అభిషేకం ఉండదు,
వారి వారి మామూలు భక్తులకు మిగిలిన రోజుల్లో ఉన్నట్టుగా అభిషేక సౌకర్యం ఇరవై ఒక్క రోజు మాత్రం ఉండదు, మళ్ళీ మామూలుగా ఉంటుంది.
అవకాశం ఉండదు. ఉమ్.
ఆ అభిషేకం వాళ్ళ ఉభయదారులు ఎవరు ఉన్నారో వాళ్ళు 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 మాత్రమే.
మామూలుగా ఖర్చంతా ఈ ఈ గ్రామ ప్రజలే భరిస్తారా స్వామి? అభిషేకం
ఏ రోజు ఎవరిది ఉభయం ఉందో ఆ రోజు ఖర్చు అంతా వారే భరిస్తారు.
ఆ వారే భరిస్తారు.
అది ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఆ వాహనానికి సంబంధించిన వాళ్ళే భరించుకుంటారు అనమాట.
ఆ గ్రామానికి సంబంధించి. ఆ
అది
స్వామి, ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఆ ముఖ్యంగా ఎక్కువ ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు ఏది?
వినాయక చవితి రథోత్సవము
ఆ రథోత్సవం రోజున ఎంతమంది హాజరవుతారు స్వామి?
ఇంచుమించు పోయినసారి అయితే గనక ఒక డెబ్బై నుంచి లక్ష మంది పైగా వచ్చారండి.
లక్ష మంది రథోత్సవం.
ఆ చాలా అద్భుతంగా జరుగుతుంది ఆ రథోత్సవం.
ఆ అంటే మా మాడ వీధుల్లో తిరుగుతారా స్వామి?
అవునండి, కాణిపాక పురవీధుల్లోనే నాలుగు మాడ వీధులు ఉన్నాయి.
ఆ
కాణిపాక గ్రామంలోకి వెళ్ళి వస్తారు స్వామి. అది తర్వాత పుష్పపల్లకి కూడా విశేషం.
స్వామి పుష్పపల్లికి కూడా.
ఆ పుష్పపల్లకి తెప్పోత్సవం చాలా విశేషం. ఆ శేషవాహనము, తర్వాత కల్పవృక్ష వాహనం, ఇవన్నీ కూడా చాలా అత్యద్భుతంగా జరుగుతాయి
స్వామి, ఇప్పుడు యొక్క స్వామివారి యొక్క మహత్యం గురించి ఒకసారి వివరించండి.
ఇక్కడ.
దాదాపు గతంలో ఈ మధ్య కాలంలో స్వామి అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తున్నారు. దాంతోపాటు స్వామి యొక్క ఆ, పేరు ప్రఖ్యాతులు జగద్వితం అయిపోయాయి, అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు స్వామి ఇప్పుడు.
అవునండి, అవును.
కాబట్టి ఈ మామూలుగా ఇంత అనతి కాలంలోనే స్వామి ఈ విధంగా ఆ ఖ్యాతి కాంచడానికి కారణం ఏంటి స్వామి?
స్వామివారు ఎప్పుడూ అలాగే ఉన్నారండి. కాకపోతే వచ్చే భక్తులు వాళ్ళు కోరుకునే కోరికలు వెంటనే నెరవేరితే ఖచ్చితంగా మళ్ళీ రావడం, తద్వారాగా అందరికీ తెలియడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ స్వామివారు కాణిపాకంలో ఎట్లా అంటే, ఏ రోజైతే మనం మనసా వాచ కర్మణ స్వామివారిని దర్శించుకుని
ఉమ్,
మన ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని కోరుకుని స్వామివారిని ప్రార్థన చేసి దర్శించి వెళితే ఖచ్చితంగా తొంభై రోజుల లోపల వాళ్ళ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా నెరవేరుతాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పటికీ అదే జరుగుతోంది.
ఇక
తద్వారాగానే భక్తులందరూ కూడా విరివిగా రావడం, విదేశాల నుంచి
ఉమ్, ఉమ్. విదేశాల నుంచి కూడా వస్తుంది.
ఆ వస్తారండి, విదేశాల నుంచి వస్తారు, బయట నుంచి వస్తూ ఉంటారు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు స్వామివారిని చూడటానికి.
ఆ, ఆ, ఆ,
స్వామివారిని ఒకసారి దర్శించి వెళితే వారి వారికి కాని పని అంటూ ఏది ఉండదు.
ఉమ్. అబ్బా, వెరీ గుడ్.
అది అందులో ఆయన పేరే వరసిద్ధి వినాయక స్వామి, వరాలు ఇచ్చేవాడు ఆయన.
ఆ, ఆ,
కాబట్టి కాణిపాకంలో క్షేత్రంలో ఒక్కసారి అడుగుపెట్టి స్వామివారిని మనసా వాచ కర్మణ దర్శించుకుని ఆయన్ని ప్రార్థన చేస్తే కాని పని అంటూ ఏది ఉండదు.
ఉమ్,
అందువల్లనే ఇంత విశేషంగా ప్రజాదరణ పొంది భక్తుల యొక్క మనోరథాలను నెరవేరుస్తూ దినదిన ప్రవర్ధమానంగా స్వామివారు పెరుగుతూ కాణిపాక క్షేత్రాన్ని కూడా ఇలాగ ప్రపంచ విఖ్యాతం చేస్తున్నారు స్వామివారు.
ఉమ్, ఉమ్, ఉమ్. కాదు స్వామి, ఇప్పుడు మనకి స్వామివారు ఈ క- బ్రహ్మోత్సవాలు కాకుండా వేరే ఉత్సవాలు ఏమి ఉన్నాయి జరుగుతాయి మనకి?
బ్రహ్మోత్సవాలు ప్రధానం అండి ఇక్కడ.
అంతే.
మిగిలిన ఉత్సవాలు నవరాత్రి, దేవి నవరాత్రులు జరుగుతాయి శివాలయంలో.
ఉమ్,
వరదరాజ స్వామి వారి గుడిలో ప్రతి పౌర్ణమికి గరుడోత్సవం ఉంటుంది.
ఉమ్.
ఇలా చాలా ఉత్సవాలు జరుగుతాయండి. ఇక్కడ విశేషం ఏంటంటే కాణిపాక క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అత్యంత విశేషం.
స్వామి ఇంకోటి, స్వామివారు భోజన ప్రియుడు కదా, స్వామివారికి నైవేద్యాలకు సంబంధించి ఏమేమి ఏర్పాటు చేస్తారు రోజువారి రోజువారి?
అవునండి. నైవేద్యాలన్నీ అండి ఆరు కాలాలు. ఇక్కడ స్వామివారికి ఆరు కాల షట్కాల పూజ అంటారండి.
ఆ,
ఆరు కాలాలు మహానైవేద్యం ఉంటుంది స్వామివారికి.
ఆ,
విశేషంగా మామూలు నైవేద్యం మహానైవేద్యమే కాకుండా చక్కెర పొంగలి, పులిహోర, పెరుగన్నం ఇత్యాదులన్నీ పెడతాము.
ఉమ్, ఉమ్,
మన భక్తులకి ఇచ్చేటువంటి ఏదైతే అమ్ముతారో ప్రసాదంగా లడ్డు, అది కూడా ఉదయాన్నే స్వామివారి దగ్గరికి వచ్చి నివేదన చేసి దాన్నే ప్రసాదంలో కలిపి అమ్ముతారు.
ఉమ్, ఉమ్. స్వామికి ఇప్పుడు భక్తులు తీసుకున్నటువంటి లడ్డూ ప్రసాదం కూడా స్వామికి నివేదించింది అన్నమాట.
అవునండి, ఖచ్చితంగా నివేదిస్తారండి.
ఉమ్,
నివేదించిన తర్వాత దాన్ని తీసుకెళ్లి దాన్ని కలిపిన తర్వాత వీళ్ళు తయారు చేయడం ప్రారంభిస్తారు, ఉండ చుట్టడం అదనమాట.
ఉమ్, ఓకే.
అది విశేషం. అన్నదానము నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది.
ఆ,
ప్రస్తుతానికి ఇప్పుడు రెండు వేల పైచిలుకు జరుగుతోంది ఒక రోజుకి.
ఆ,
ఇప్పుడు కొత్తగా అన్నదాన భవనం నిర్మాణం జరుగుతుంది. అది ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ప్రారంభించబోతారు అంటున్నారు. మరి అదంతా పూర్తయిందంటే కూడా ఇంకా ఎక్కువ మందికి నిరంతరంగా అన్నదానం చేసే అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఆలయ అధికారులు, దేవా దేవాదాయ శాఖ వారు, గౌరవనీయులు మా ఈవో గారు,
ఉమ్, ఉమ్.
మినిస్టర్ వారు అందరూ కూడా ఉభయదారులు అందరూ కలిసి ఇంకా ఎక్కువగా పోయినసారి కంటే ఇంకా వైభవంగా చేయాలి, ఇంకా భక్తులకి ఇంకా సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి తాపత్రయంలోనే వాళ్ళు ఎప్పుడు కూడా గడుపుతూ ఉంటారు.
ఈసారి బ్రహ్మోత్సవం. ఆ,
ఇంకా రకరకాల వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, ముమ్మరంగా జరుగుతున్నాయి.
ఉమ్,
ఇంకా దగ్గరికి వచ్చేసింది వినాయక చవితి.
ఉమ్,
అందరూ ఆ పనుల్లో నిమగ్నమై ఉన్నారు.
ఉమ్.
భక్తులందరూ కూడా స్వామివారిని వినాయక చవితి రోజు నుంచి బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించి తరించాలి. భక్తులకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉభయదారులు లేదా ఆలయ అధికారులు, గౌరవనీయులు ఈవో గారు అందరూ కూడా దగ్గరుండి అన్ని పర్యవేక్షిస్తున్నారు. అత్యంత వైభవంగా భక్తులకి సౌకర్యవంతంగా చేయాలనే తాపత్రయంతోనే అందరూ నిమగ్నమై ఉన్నారు. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తరించాల్సిందిగా కోరుతున్నాం. శుభం శుభం.
Thank you స్వామి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.